హలో అందరికీ, welcome to my channel. ఈ వీడియోలో చేపల పులుసు సింపుల్గా ఎట్లా చేసుకోవాలో చూపించాలనుకుంటున్నా. గిన్నె తీసుకొని దాంట్లో 4-5 ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి, పేస్ట్ లాగా చేసుకొని. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 4-5 ఎండుమిరపకాయలు, 2 లవంగాలు, 2 ఇలాచీలు, దాల్చిన చెక్క, మెంతులు, 4-5 మిరియాలు వేసుకొని అవి కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం నూనె పోసుకొని కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. దాంట్లోనే అల్లం వెల్లిగడ్డ వేసుకొని దాని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకొని మనం తర్వాత మిక్సీ పట్టుకున్న ఎండుమిరపకాయల పౌడర్ దాంట్లో వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒక 2-3 నిమిషాలు దాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత చింతపండు రసాన్ని పోసుకోవాలి. కొన్ని వాటర్ కూడా పోసుకొని ఫిష్ మసాలా వేసుకొని కలుపుకొని పులుసును బాగా మరిగించుకోవాలి. తర్వాత చేపలను ఒక్కొక్కటిగా పులుసులో వేసుకొని ఈ చేపలను కూడా ఒక 5 నిమిషాలు మంట సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి కొంచెం గరం మసాలా, కొత్తిమీర కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి మంట చిన్నగా పెట్టి. ఇప్పుడు కరివేపాకు రెబ్బ కూడా ఒకటి వేసుకొని ఒక 1 మినిట్ అట్లా ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.